రేపే ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా అదృష్టయోగం, పదేళ్ల పాటు అఖండ రాజయోగం. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామా? వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి సమయం మీ మీ రంగాల్లో విజయావకాశాలు మెరుగుపడతాయి. అభివృద్ధి కోసం చేసే పనులు, ఆలోచనలు ఆచరణలో పెట్టి మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు ఉంటాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు ఈ సమయంలో మీకు లక్ష్యాల సాధన కోసం కృషి చేయండి. మీకు అంతా మేలు జరుగుతుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించడం శుభప్రదం. మీ మీ రంగాల్లో అనుకున్నది అనుకున్నట్లు నెరవేరుతుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా మీరికి అన్ని విధాలుగా కూడా అదృష్టకరమైన యోగాలు అయితే ఉన్నాయి. ఈ సం ఈ సమయంలో ఆ స్త్రీ మీ జీవితంలోకి అడుగుపెట్టే సూచనలు కూడా అధికంగానే ఉన్నాయి. మీ ఆశయాలన్నీ కూడా క్రమంగా నెరవేరుతాయి. ముందస్తు ప్రణాళికల ద్వారా విజయాలు చే చేరుతాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శుభప్రదమైన కాలం ఇది. మీరు అనుకునేది సాధిస్తారు. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. గొప్పగా పనిచేసి ప్రశంసలు పొందుతారు. గౌరవ పురస్కారాలు పెరుగుతాయి. మీ కారణంగా కొందరికి మేలు జరుగుతుంది. గతంలో ఏర్పడిన ప్రతిష్టమను తొలగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా ఉద్యోగంలో కలిసి వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన అపారమైన జ్ఞానం లభిస్తుంది. అందుకు అవసరమైన మానవ ప్రయత్నం చేయండి. ఆధ్యాత్మికంగా యోగ యోగ్యమైనటువంటి కాలం కనబడుతోంది. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నిరంతర కృషితో మీ బాధ్యతలు మీరు సంస్కారవంతంగా నిర్వర్తిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. మిత్రుల అండదండ ఉంటుంది. సమయస్ఫూర్తిగా పనిచేయడం ద్వారా కూడా వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాల నుండి మీరు బయటపడతారు. ఆర్థిక అంశాలకు అనుకూలమైన ఫలితాలు అయితే ఇస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ జీవితం వీరికి దక్కుతుంది. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలతే అధికంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కష్టాలు పడి ఉన్నారో ఆ కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ఈ రాశి వారికి ఈ ఏడాది ప్రారంభంలో గురుడు ఆరవ స్థానంలో ప్రత్యక్షంగా కానున్నాడు. ఇదే కారణంగా మీరు మొదటి నాలుగు నెలల్లో కూడా ఉద్యోగస్తులకు మంచి గౌరవం అనేది ఉంటుంది. మీ శత్రువులు మీరు ఓడిస్తారు. మీ వేతనం కూడా పెరగవచ్చు. విదేశీ పర్యటనల నుండి మంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో సంతోషం కూడా పెరుగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శని ప్రభావం చూసుకున్నట్లయితే శనిదేవుడు నాలుగవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో పంచమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. దీంతో పాటుగా వృశ్చిక రాశి వారు అఖండ విజయాలు పొందుతారు. మీ పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప విజయాలు కూడా పొందుతారు. సూర్యుడి ప్రభావం కారణంగా ఈ రాశి వారికి మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నందువలన దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువుతో కల కలయిక జరుగుతుంది. ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి రాజయోగం వీరికి ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నటువంటి మంచి విజయం సాధించగలుగుతారు. ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తున్న వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని ఆశీస్సుల కారణంగా మీరు మంచి గౌరవ మర్యాదలు కూడా పొందబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి అనగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి సంబంధించిన వారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయట పెట్టుకునే స్వభావం, చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు.
అందువలన వీరు ఎటువంటి విషయాలు కూడా బయటపడకుండా పనులను చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా చాలా ఇష్టం. వీరు కష్ట సుఖాలను కూడా పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువ స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో కోపతపాలు కూడా అధికంగా ఉంటాయి. ముందు వెనుకలు ఆలోచించకుండా వీరు బంధువులతో, స్నేహితులతో కూడా తగాదా పెట్టుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుందండి. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైన కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొంచెం చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతుంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.